హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా రోజు ఒక గరం గ్లాసు నీళ్ళలో ఒక 1 టీ స్పూన్ వరకు మెంతులను రోజంతా నానబెట్టి, అంటే రాత్రి టైంలో నానబెట్టి ప్రొద్దున పరిగడుపున ఆ నీళ్లను వడబోసుకొని త్రాగినట్లయితే కలిగే అద్భుత ఫలితాలను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. సో ముందుగా చూసినట్లయితే ఇందులో ఉండే సెపోనియన్స్ వల్ల న్యాచురల్ కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచుతుంది. దీనివల్ల LDL అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ని పెరగకుండా చేస్తుంది. రెండవది, మీకు జాయింట్ పెయిన్స్ కానీ లేదా ఆర్థరైటిస్ పెయిన్స్ సమస్యలు ఉన్నట్లయితే ఇందులో ఉండే న్యాచురల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ వల్ల నొప్పులను తగ్గిస్తాయి, వాపులు రాకుండా చేస్తుంది. మూడవది, ఇందులో ఉండే ఫైటో ఈస్ట్రోజన్ మహిళల్లో ఉండే హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తుంది మరియు మహిళల్లో PCOD సమస్యను తగ్గించడానికి కూడా ఈ మెంతులు బాగా ఉపయోగపడతాయి. దీనివల్ల ఎవరికైతే ఇరెగ్యులర్గా పీరియడ్స్ వస్తూ ఉంటాయో ఈ పీరియడ్స్ నార్మల్గా కావడానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఇక నాలుగవది, బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. డయాబెటిక్ ఉన్నవారు రెగ్యులర్గా సేవించడం వల్ల షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి అద్భుతంగా పనిచేస్తాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.